విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం సెక్షన్ 12(1)(c) ద్వారా ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలల్లో పేద ప్రజలకు 25% సీట్లు కేటాయించబడుతుందని మీలో ఎంతమందికి తెలుసు? పైన చెప్పిన చట్టం ప్రకారం ఒకటో తరగతిలో ఉచిత అడ్మిషన్లను అన్ని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలల్లో ఇస్తున్నారు. గతంలోనే వీటికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ వీటి కొరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఈ నెల 20 తారీఖు వరకు పొడిగించబడింది. ఆంధ్రప్రదేశ్లోని CBSE, ICSE, IB, state syllabus బోధిస్తున్నటువంటి అన్ని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలల్లో ఒకటో తరగతిలో 25 సీట్లలో మిగిలిన భాగానికి మిగిలిన సీట్ల కేటాయింపు జరుగుతుంది. దరఖాస్తు చేసుకున్న వాటిలో నాలుగు కేటగిరీల ద్వారా సీట్లను పొందొచ్చు. నెంబర్ 1, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న వర్గాలు, అంటే అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధితులు, దివ్యాంగులు, వీరికి 5% సీట్లు కేటాయించబడుతుంది. నెంబర్ 2, షెడ్యూల్ కులాలు, వీరికి 10% సీట్లు కేటాయించబడుతుంది. నెంబర్ 3, షెడ్యూల్ తెగలు, వీరికి 4% సీట్లు కేటాయించబడుతుంది. నెంబర్ 4, బలహీన వర్గాలకు చెందిన బీసీ మైనారిటీల వారికి 6% సీట్లు కేటాయించబడుతుంది. ఆన్లైన్ ద్వారా ww.csc.ap.gov.in అనే వెబ్సైట్ ద్వారా 12/8/2025 నుండి 20/8/2025 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరింత సమాచారం కోసం 18004258599 అనే నెంబర్ను సంప్రదించవచ్చు.